Hi friends, welcome to Mahathi Sairam channel. చాలా రోజుల తర్వాత మళ్ళా చిన్నారుల కోసం ఒక కథ చెప్పబోతున్నాను. కథ పేరు మేకపిల్ల. ఇది రాసిన వారు కాశీబోట్ల కామేశ్వరరావు గారు. అనగనగా ఒక రామాపురం అనే ఒక పల్లెటూరు ఉంది. ఆ పల్లెటూరులో రామయ్య అనే ఒక రైతు ఉన్నాడు. ఆ రైతు దగ్గర ఒక చిన్న మేకపిల్ల ఉంది. ఆయన మేకపిల్లని చాలా ప్రాణప్రదంగా పెంచుకుంటూ వస్తున్నాడు. ఆయన ఎక్కడికి వెళ్తే దాన్ని అక్కడికి తీసుకెళ్ళేవాడు, ఆయనతో పాటు ఉండేది. ఆయన పొద్దున బయటికి వెళ్తే ఆయనతో వెళ్ళి మళ్ళీ ఆయన రాత్రి ఇంటికి వచ్చేటప్పుడే ఆయనతో తిరిగి వచ్చేదనమాట. అంతలా ఆయనతో కలిసి తిరుగుతూ ఉండేది. ఆయన దానికి పెట్టకుండా ఆయన కనీసం తినేవాడు కూడా కాదు. దానికి ఏం కావాలో అవన్నీ తెచ్చి పెడుతూ ఉండేవాడు. చాలా ప్రేమగా దాన్ని పెంచుకుంటున్నాడు. ఇలా రోజులు నడుస్తున్నాయి. ఒకరోజు ఉదయం లేచేసరికి మేకపిల్ల కనిపించలేదు. రామయ్య రోజు లేవగానే ముందు ఏం చేస్తాడు? మేకపిల్లని చూసుకుంటాడు. అలాంటిది ఆ రోజు పొద్దున్న లేచేటప్పటికి మేకపిల్ల కనపడలేదు. అయితే అతని భార్యని పిలిచాడు. ఆమె వచ్చింది. మేకపిల్ల ఏమైనా చూసావా అని అడిగాడు. అంటే నాకేం తెలియదు, నేను చూడలేదు, నా పనిలో నేనున్నాను అంటుంది. అనేటప్పటికీ అతను సరేనని చెప్పి దానికోసం వెతకడం మొదలు పెడతాడు. ముందు తన ఇంటి దగ్గర ఉన్న నూతిలో చూశాడు, గబుక్కున ఏమైనా ఎక్కి జారి పడిపోయిందేమోనని. అందులో లేదు. ఇక్కడ లేదు కదా అని చెప్పి తన పొలం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ చూశాడు, అక్కడా కనపడలేదు. ఆ తర్వాత పొలం దాటిన తర్వాత కొంచెం కొండలు గుట్టల్లా ఉన్నాయి, అక్కడ చూశాడు, అక్కడా కనపడలేదు. ఉసూరుమంటూ ఇంటికి తిరిగి వచ్చాడు. వచ్చేటప్పటికి తన భార్య మిగతా ఆడవాళ్ళ దగ్గర కూర్చొని కబుర్లు చెప్తూ కనిపిస్తుంది. ఇతన్ని చూడగానే గబగబా లేచి వస్తుందన్నమాట. వచ్చి మేకపిల్ల కనబడిందా అని అడుగుతుంది. అంటే లేదు, కనబడలేదని చెప్తాడు. ఆ రోజు మామూలుగా భోజనానికి కూర్చోమంటే అతనికి మనసు ఒప్పదు. ఆ మేకపిల్లకి పెట్టకుండా తను తినడు కదా, అలాంటి మేకపిల్ల కనపడలేదు అని చెప్పి మనసు అంతా బాధగా ఉండి నాకు భోజనం సహించట్లేదు వద్దని పడుకుండిపోతాడు. మర్నాడు పొద్దున్నే పొలానికి లేస్తాడు వెళ్ళడానికి. వెళ్ పొలం కోసం రెడీ అవుతాడు. భార్యకి చెప్తాడు పొలానికి వెళ్తున్నానని చెప్తాడు. అనేప్పటికీ సరేనని చెప్పి వెళ్ళమంటుంది. పొలానికి వెళ్తాడు కానీ మనసు ప్రశాంతంగా ఉండదు. ఏదో పని చేస్తున్నాడు అంతే. ఏం చేస్తున్నా మేకపిల్ల కనిపిస్తుంది వాడికి. అలాంటిది ఏదో పని చేసుకుంటూ చేసుకుంటూ ఉన్నాడు. మధ్యాహ్నం భోజనం సమయం అయింది. భార్య భోజనం పట్టుకుని పొలానికి వచ్చింది. వచ్చేటప్పటికి భోజనానికి రమ్మని పిలుస్తుంది. నాకు తినాలనిపించట్లేదు, వద్దు నేను తిన్ను అంటాడు.
అంటే తినకపోతే ఎలాగా, మీకోసం నేను మటన్ చేసుకొచ్చాను, మీకు ఇష్టమని, పైగా ఈవేళ మీ పుట్టినరోజు కూడాను మీరు మర్చిపోయారు ఈ మేకపిల్ల గొడవలో పడి, అంచేత మీకు భోజనం చేసుకుని తీసుకొచ్చాను, రండి తిందిరిగానని చెప్పి పిలుస్తుంది. పిలిచేటప్పటికి సరే అని చెప్పి చేతులు కాళ్ళు కడుక్కుని భోజనానికి వస్తాడు. వచ్చి భోజనం దగ్గర కూర్చుని అడుగుతాడు, నీకు మటన్ ఎక్కడిది అని అడుగుతాడు. ఎక్కడిది ఏముంది, మిమ్మల్ని ఇంత సతాయించి విసిగించిన మేక ఉందిగా మనది, దాన్నే వేసేసాను అని చెప్తుంది. అంటే నోట్లో పెట్టుకుందాం అనుకున్నవాడు కాస్త ఆగిపోతాడు. ఆగిపోయి ఒక్క నిమిషం భార్య కేసి చూస్తాడనమాట. చూసి అయ్యో దాన్ని చంపేశావా అంటాడు. అంటే ఏం చంపక దాన్ని ఎప్పటికైనా వెయ్యాలనే కదా అనుకున్నాం అంటుంది. అది సరే, దాన్ని ఇంకా కొన్నాళ్ళు పెంచితే ఇంకొంచెం బాగా కండపట్టేది కదా, అప్పుడు చంపుదామని నేను చూస్తున్నాను రోజు దాన్ని, నువ్వు నాకు చెప్పకుండా దాన్ని కాస్త చంపేస్తివే అన్నాడు. అనేటప్పటికీ భార్య ముసిముసి నవ్వులు నవ్వుతూ, పోనీలు ఎదురు ఒక అండ తగ్గితే ఏమైంది, ఈవేళ మీ పుట్టినరోజు కదా అని చేశాను, తినేసేయండి అని చెప్తుంది. అంటే సరేనని చెప్పి ఇద్దరు కులాసాగా కబుర్లు చెప్పుకుంటూ భోజనం కాస్త కానిస్తాడు. అయితే ఈ కథలో నీతి ఏంటంటే, మేకపిల్ల యజమానిని పూర్తిగా నమ్మింది, వాడే దాని సర్వస్వం అనుకుంది, దానికి వాడే దేవుడు అనుకుంది, వాడు చెప్పింది అది చేసింది, వాడు ఏం పెడితే అది తింది. అలా ఉన్న అంత నమ్మిన ఆ మేకపిల్లని వీడు వీడి కసాయి లక్షణంతో వాడి తిండి కోసం వాడి చేతులతో పెంచిన మేకని వాడే చంపుకు తిన్నాడు. ఇంతకన్నా దారుణమైన విషయాలు ఎక్కడైనా ఉంటాయండి? ఇప్పుడు ప్రపంచం అంతా ఇలాగే ఉంది. నమ్మించడం, మోసం చేయడం. నమ్మకం కలిగేదాకా వాళ్ళ వెంటపడి వాళ్ళతో తిరుగుతారు. నమ్మకం కలిగిందనుకున్నాక వాడిని నట్టేట ముంచేసిపోతారు. ఇప్పుడు ప్రపంచం తీరు అంతా ఇలాగే ఉంది. అందుకని తస్మాత్ జాగ్రత్త. విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.